హలో గాయస్, ఇక్కడ మీరు చూస్తున్నది ఇప్పుడు ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం. ఈ లడ్డూ ప్రసాదంలో నిజంగానే జంతువుల కొవ్వు కలిపారా లేదా నాణ్యత అసలు ఇప్పుడు ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, ఒకప్పుడు లడ్డూలు ఇచ్చే విధానం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, అలాగే దర్శనాలకి టోకెన్ సిస్టమ్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, రూమ్ తీసుకోవడానికి ఇప్పుడున్న కొత్త నిబంధనలు ఏమిటి, ఈ నిబంధనలు తెలుసుకోకుంటే జరిగే నష్టం ఏమిటి, ఇలాంటివి తిరుమల వెళ్ళే వారికి ఖచ్చితంగా అవసరం. ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియో మీరు చివరి దాకా చూడాల్సిందే. ఇంకా వీడియోలోకి వెళ్తే మేము చీరాల నుంచి tirupathi ట్రైన్లో వెళ్ళటం జరిగింది. tirupathi చేరుకున్నాక రైల్వే స్టేషన్ ఆపోజిట్లో విష్ణు నివాసానికి డైరెక్ట్గా బ్రిడ్జి మార్గం ఉంటుంది. ఆ మార్గం ద్వారా వెళ్తే అక్కడ సర్వదర్శనానికి టోకెన్లు ఇస్తారు. డబ్బున్న వాళ్ళకి ఏముంది బ్రో, బ్రేక్ దర్శనాలు, విఐపి దర్శనాలు అని ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి. మనలాంటి వాళ్ళకే కదా అన్ని సమస్యలు. ఒకప్పుడు రోజుకి అంటే ఆ రోజుకు ఆ రోజే tirupathi వెళ్ళడానికి ప్లాన్ చేసుకొని బయలుదేరినా సరే నడిచి వెళ్ళే మార్గంలో మనకి దివ్య దర్శనం టోకెన్లు దొరికాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు దర్శనానికి వెళ్ళిపోయి చక్కగా దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. కానీ ఈ ఉమ్మడి రాజధాని అంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత రాజకీయ నాయకుల పెత్తనాలు పెరిగి అంతా వ్యాపార కోణంలోనే మారిపోయింది. ఇంకా టోకెన్స్ విషయానికి వస్తే సామాన్యులకి 3 రకాల దర్శనాలు అందుబాటులో ఉంటాయి. అందులో ఒకటి అందరికీ తెలిసిందే, 300 రూపాయల టోకెను. దీనికి 3 నెలల ముందే ప్లాన్ చేసుకోకపోతే ఇవి మనకు దొరకటం కష్టం. మనం సామాన్యంగా 3 నెలల ముందు ప్లాన్ చేసుకుని వెళ్ళటం అనేది సాధ్యం కాదు. కాబట్టి మనకున్న 2 ఆప్షన్లు ఏంటి? దివ్య దర్శనం, సర్వదర్శనం. దివ్య దర్శనం అనేది మెట్ల మార్గంలో ఇస్తారు. ఇప్పుడు alipiri మెట్ల మార్గంలో ఇవ్వట్లేదు, శ్రీవారి మెట్ల మార్గంలోనే ఆ టోకెన్లోనే ఇస్తున్నారు. అవి కూడా లిమిటెడ్గానే ఇస్తున్నారు. అవి ఎన్ని అనుకుంటున్నారు? 2000 నుంచి 4000 మాత్రమే. అది కూడా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఇస్తున్నారు. ఎందుకు మనకి రిస్క్ అనుకొని మేమేం చేసాం, డైరెక్ట్గా సర్వదర్శన టోకెన్లకి క్యూలోకి వెళ్ళిపోయాం. ఈ క్యూ ఎక్కడుంది? విష్ణు నివాసానికి వెనక భాగంలో ఉంటుంది. అక్కడ మేము 12 క్యూలోకి వెళ్ళిపోతే ఆ క్యూ లైను స్టార్ట్ అయ్యేపటికి 2 అయింది. అంటే 2 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. మాకు టోకెన్లు చేతికి పడే టయానికి, అంటే ఒకప్పుడు చేతికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు స్లిప్ లాగిస్తున్నారు. మాకు ఆ స్లిప్ చేతికి వచ్చేపటికి 3 అయిపోయింది. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే క్యూ లైన్లోకి వెళ్ళే ముందు ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఆధార్ కార్డు లేకపోతే టోకెన్స్ ఇష్యూ చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఇక్కడ మీరు వెళ్ళే వాళ్ళలో ఎవరన్నా వృద్ధులు కానీ, లేదంటే వృద్ధులు అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ, లేదా వికలాంగులు ఎవరైనా ఉంటే వీళ్ళకి సపరేట్గా క్యూ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. మాకు మెట్ల పూజ ఉంది, అందువలన alipiri మార్గంలో వెళ్తే బాగా లేట్ అవుతుందని మేము శ్రీవారి పాదాల వైపు వెళ్ళాం. దానికి ఈ బస్ స్టాప్ చూశారు కదా, విష్ణు నివాసానికి ఆపోజిట్లో ఉన్న ఈ బస్ స్టాప్ దగ్గరికి బస్సులు వస్తాయి అన్నమాట. ఇక్కడ మీకు ప్రైవేటు వాహనాలు కూడా ఉంటాయి, కానీ మనిషికి 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మేము ఎక్కువ మంది వెళ్ళటం వలన బస్సులో వెళ్ళాం. మేము ఇప్పుడే శ్రీవారి అక్కడికి చేరుకున్నాం. శ్రీవారి మెట్ల మార్గానికి చేరుకున్నాం. కనిపించేదే శ్రీవారి మెట్ల మార్గం అన్నమాట. అయితే ఇక్కడికి ఒక సమస్య ఏంటంటే మార్నింగ్ 6 నుంచి 6:30 లోపు మాత్రమే ఈ దారి దగ్గర ఉన్న గేట్ ఓపెన్ చేస్తారు. మాకు 3ంటికే దర్శనం అయిపోయింది, కానీ మేము వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ బస్సు మనకి 4:40కి, అంటే 4:30కి యాక్చువల్గా రావాలి, అది కొంచెం లేట్ అయ్యి 4:40కి వచ్చింది. 4:30కి ఫస్ట్ బస్సు ఉంటుంది. ఇక తర్వాత నుంచి ప్రతి పావు గంటకు ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సులో వస్తే మీకు ఒక 40 నుంచి 50 రూపాయల లోపే టికెట్ ఉంటుంది. అట్లా కాదు అంతసేపు వెయిట్ చేయడం ఎందుకు అని మీరు ప్రైవేట్ వెహికల్స్లో వెళ్తే 150 రూపాయలు కట్టాల్సిందే. కట్టినా కానీ మీరు 6:30 దాకా మీకు అక్కడ గేట్ అనేది ఓపెన్ చేయరు, అంటే ఆ మార్గం ఎంట్రన్స్ అనేది ఓపెన్ అవ్వదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ మళ్ళీ అంటే మీకు ఈ సర్వదర్శనం టోకెన్లు దొరకని పక్షంలో మీకు ఇక్కడ శ్రీవారి మెట్ల మార్గంలో మీకు మళ్ళీ టోకెన్స్ ఇస్తారు, దివ్యదర్శనం టోకెన్లు. మాకు సర్వదర్శనానికి ఈవినింగ్ 5 o'clockకి మాకు స్లాట్ బుక్ అయింది. ఇక్కడ మీకు 3 o'clockకే స్లాట్ బుక్ అయ్యిద్ది, అంటే ఈవినింగ్ 3 o'clockకే స్లాట్ బుక్ అయ్యిద్ది. అంటే కొంచెం ఎర్లీ, అంటే దర్శనం ఒకటే, వాళ్ళకైనా మనకైనా 3 to 4 hours దర్శనం పట్టిద్ది. కాకపోతే వీళ్ళకి కొంచెం ఎర్లీగా ఇష్యూ చేశారనమాట టైము, అంటే స్లాట్ అది. ఇక్కడ శ్రీవారి మెట్ల మార్గానికి ఇప్పుడే మేము బస్సు దిగి వెళ్తూ ఉన్నాం. మొత్తం జనం అప్పుడే వచ్చారనమాట. ప్రైవేట్ వెహికల్స్ కానీ గవర్నమెంట్ వెహికల్స్ కానీ ఆటోలు కానీ ఇట్లా చాలా వచ్చినాయి. ఇంకా మార్గంలో ఇదిగో చూడండి క్యూ ఎలా ఉందో. దివ్య దర్శనానికి ఇప్పుడు ఈ క్యూ అనమాట, ఇంత క్యూ ఉంది. అయితే వాళ్ళు ఈరోజు సాటర్డే అవటం వలన ఒక 2000 నుంచి 4000 లోపు ఇస్తూ ఉన్నారు. ఇది శ్రీవారి పాదాలకి వెళ్ళడానికి మొదటి మెట్ల దగ్గర ఉండే నామాలు. ఇట్లాంటి నామాలు మనం ఎక్కడ alipiriలో చూస్తాం. alipiriలో ఎక్కడ చూస్తాం? శ్రీకరం దగ్గర మీకు లైటింగ్లో కనిపిస్తూ ఉంటాయి. అయితే అక్కడ మధ్యలో ఉంటాయి, ఇక్కడేమో స్టార్టింగ్లోనే పెట్టేశారు నామాలు. ఇది ఫస్ట్ మెట్టు స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇందులో మీకు 2300 చిల్లర, అంటే 2380 ఎన్నో మెట్లు ఉంటాయి ఇవి. అయితే ఈ మార్గం మీకు చాలా ఈజీగా ఉంటుంది alipiriతో పోల్చుకుంటే. ఎందుకంటే alipiri దగ్గర దగ్గర 14 కిలోమీటర్లు మనం నడవాలి. అందులో 3 కిలోమీటర్లు మీకు రోడ్డు మీద నడవాల్సి ఉంటుంది, మెట్లు కాకుండా. పైగా మీకు అది మెట్లు ఎక్కాలంటే ఫ్యామిలీతో వెళ్తే ఖచ్చితంగా 4 నుంచి 5 గంటలు పట్టిద్ది. కానీ ఇది మీకు 2 నుంచి 2.5 అవరే పట్టిద్ది మీకు. ఇక్కడ ఉన్న ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది కరెక్ట్గా సర్వదర్శనానికి ఎంట్రన్స్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. ఈ మెట్ల మార్గం అంటే శ్రీవారి కొండ వెనుక భాగం నుంచి మనం ఎక్కుతున్నట్టు అనమాట శ్రీవారి మెట్లు అంటే. కానీ మనం alipiri అంటే మనం రైల్వే స్టేషన్కి దగ్గరగా ఎక్కుతాం, అది కూడా దగ్గర మనం ఎంట్రన్స్ ఎదురు నుంచి వెళ్తాం అనమాట. ఎదురు నుంచి వెళ్ళటం వల్ల 7 కొండలు ఎక్కుతాం మనం అక్కడైతే alipiri మార్గంలో. ఇక్కడ మనం 2 కొండలు మాత్రమే ఎక్కుతాం. 2 కొండలు ఎక్కితే మీరు డైరెక్ట్ పైకి వెళ్ళిపోతారు. ఇదే మెట్ల మార్గం. ఒక 1200 మెట్ల దాకా మీకు చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు కింద టోకెన్లు వేస్తున్నారు కదా, ఆ టోకెన్లు వేసినవి మీకు 1200 మెట్టు దగ్గర స్కాన్ చేయటం జరుగుతుంది. అలా స్కాన్ చేస్తేనే ఆ టోకెన్ చెల్లుతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. 1200 మెట్టు దగ్గర స్కానింగ్ అనేది ఉంటుంది. alipiri మార్గంలో కనిపించినట్లు ఇక్కడ చూశారు కదా, ఇల్లు కట్టాలనుకున్న వాళ్ళు రాయి మీద రాయి ఇట్లా పేర్చుకుంటూ పెడతారు. అయితే అక్కడ ఎక్కువ మనం చూస్తాం, ఇక్కడ చాలా తక్కువ ఉంది. ఇక్కడ చూశారు కదా ఎన్ని మెట్లు ఎక్కాం, ఇంకెన్ని ఎక్కాలి అనేది ప్రతి 100 నుంచి 200 మెట్లకి ఇండికేషన్ అనేది ఇస్తూ ఉంటారు. ఇంకా వాటర్ సప్లై ఉంది కానీ ఆ వాటర్ అంత క్వాలిటీగా లేదు. ఇంకో మేజర్ మైనస్ ఏంటంటే శ్రీవారి మెట్ల మార్గంలో కొనుక్కోవడానికి పిల్లలకి చిన్న చిన్న షాప్స్ కానీ టిఫిన్ సెంటర్స్ కానీ లేవు. ఇక్కడ చూసారా, ఈ భక్తుడు కర్పూరం అనేది వెలిగిస్తూ ఉన్నాడు అనమాట. అది వారు వారి మొక్కుకున్న మొక్కులను బట్టి ఉంటుంది. ఇక్కడ ప్రతి చోట ఇండికేషన్ అంటే ఒక 200 మెట్లకు కానీ 100 మెట్లకు కానీ ఖచ్చితంగా ఇట్లా ఇండికేషన్ అనేది ఇస్తున్నారు, ఎన్ని ఎక్కారు ఇంకెన్ని ఎక్కాలి అనేది. alipiri మార్గంలో ఉన్నంత సీనరీస్ ఇక్కడ ఏం లేవు కానీ ఇక్కడ మాత్రం ఒక చిన్న చిరు జలపాతం ఉంది. ఆ చిరు జలపాతం మాత్రమే దొరికింది. అయితే అంజనాద్రి, మోకాళ్ళ పర్వతం ఇవన్నీ మిస్ అవుతాము. అలాగే జింకల పార్కు ఇవన్నీ మిస్ అవుతాం ఈ లైన్లో. కాకపోతే చాలా ఎర్లీగా ఎక్కేస్తాం ఈ లైన్లో మనం కానీ వెళ్తే శ్రీవారి పాదాలు అనేవి. నేను ముందుగా చెప్పినట్టు 1200 మెట్టు దగ్గర మీకు టోకెన్ స్కానింగ్ పాయింట్ అనేది ఉంటుందని చెప్పాను కదా, ఆ పాయింట్కి చేరుకున్నాం మనం. ఇక్కడ దాకా ఇదే ఆ పాయింట్స్ అన్నమాట. అంటే టోకెన్స్ ఇక్కడ స్కాన్ చేస్తారు. ఇంక ఇక్కడ నుంచి కొంచెం మెట్లు హైట్గా ఉంటాయి. ఇప్పటికే ఎండ వచ్చేసింది బాగా. మా ఇతని మొక్కే మెట్ల పూజ, మెట్ల పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే మావాడు కొంచెం చాలా మెట్లు చాలా ఓపికగా ఎక్కాడు. మావాడే అతను మొక్క అతనే తీర్చుకుంటున్నాడు చూడండి. మెట్ల పూజని మనోడే పసుపు కుంకుమ పెడుతున్నాడు మెట్లకి. మనం మెట్ల పూజకే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ చూడండి ఈ బుడ్డాడు మోకాళ్ళతో ఎక్కుతున్నాడు. అంటే మోకాళ్ళ పర్వతం ఈ లైన్లో లేదు కాబట్టి వీళ్ళు ఎక్కడో ఒక పాయింట్ అనుకొని అక్కడ ఎక్కుతున్నట్టున్నారు. మెట్ల పూజ అయిపోయింది, పైదాకా వచ్చేసాం. మేము 7:30కి స్టార్ట్ చేసాం, 10:00కల్లా అయిపోయింది విజయవంతంగా. ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ మండపం ఉంటుంది.
ఇక్కడతోటి ఆఖరి మెట్టు కంప్లీట్ అన్నమాట. మొత్తం 2388 మెట్లు. భక్తులందరూ మోకాళ్ళ పర్వతాన్ని బాగా మిస్ అయినట్టున్నారు. అందుకే వాళ్ళు లాస్ట్కి వచ్చేపటికి అందరూ మోకాళ్ళతో ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి వచ్చాం కాబట్టి అనుకుంటారు 10 మెట్లు 11 మెట్లు అట్లాగా అనుకోవడం జరిగింది. ఇదిగోండి మాది పూజ అయిపోతుంది, లాస్ట్ స్టేజ్కి వచ్చేసాం. మొత్తం చెప్పాను కదా 2388 మెట్లు. ఇదే లాస్ట్ మెట్టు. ఇంతటితో మా మెట్ల పూజ కార్యక్రమం పరిసమాప్తం. కొండపైకి చేరుకున్న తర్వాత మనకున్న మేజర్ సమస్య రూము. ఇదే మాకు ఇష్యూ అయిన రూమ్ టోకెను. ఇప్పుడున్న కొత్త నిబంధనలు చాలా వెరైటీగా ఉన్నాయి. పాత నిబంధనలు అయితే మనం వెళ్ళి గోవర్ధన కాటేజ్లో కింద మనకు రూమ్స్ ఇచ్చే టోకెన్స్ ఉంటాయి. ఆ దాని ఎదురే సిఆర్ఓ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఎక్కడ మనకు ఏ సత్రంలో వచ్చింది, ఏ కాటేజీలో వచ్చింది అనేది అక్కడ తీసేసుకుంటాం. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇప్పుడున్న కొత్త నిబంధనలు ఏంటంటే పొద్దున ఆ కౌంటర్లోకి వెళ్ళిన తర్వాత ఇట్లా ఈ టోకెన్ ఇస్తారు. ఈ టోకెన్ ఇచ్చిన 2 నుంచి 3 గంటల వ్యవధిలో మనకు ఒక మెసేజ్ వస్తుందంట. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత 2 అవర్స్లోనే నువ్వు రూమ్ అలాట్ చేయించుకోకపోతే ఆ రూమ్ క్యాన్సిల్ అయిపోద్ది. చూడండి, అసలు ఈ సిస్టమ్ అనేది కరెక్ట్గా లేదు. అసలు మెసేజ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేయాలి. 3 అవర్స్ తర్వాత వచ్చింది మాకు. ఆ 3 అవర్స్ పిల్లలతోటి ఫ్యామిలీతోటి ఎక్కడ ఉండాలి మనం? ఈ సిస్టమ్ కరెక్ట్గా లేదు. ఇది కొంచెం మార్చుకుంటే మంచిది. తర్వాత ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం మెసేజ్ ఎప్పుడు వస్తుందో వెయిట్ చేసిన తర్వాత ఆ మెసేజ్ వచ్చాక 2 అవర్స్ లోపే మనం రూమ్ అలాట్ చేయించుకోవాలి. అయితే ఈ నిబంధన అనేది మనకి ఎక్కడా మెన్షన్ చేయలేదు. కేవలం ఆ టోకెన్లో మాత్రమే 4th పాయింట్గా పెట్టారు. అది కూడా ఇంగ్లీష్లో. చదువు రాని వాళ్ళ పరిస్థితి ఏంటనేది తెలియదు. ఇది అన్నమయ్య సర్కిల్ అన్నమాట. ఇక్కడ చూశారు కదా పూలు ఎలా ఉన్నాయో. మేము దర్శనానికి బయలుదేరాము. ఇంకా అంతా మొక్కులన్నీ అంటే గుండు చేయించుకోవటం, రూమ్ అలాట్మెంట్, ఈ కార్యక్రమాలన్నీ పోయి దర్శనానికి బయలుదేరాము. ఈ ఘాట్ దగ్గరకు వచ్చాము. అయితే ఈ రూమ్స్లో ఇది మాత్రం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళే రారు, చదువు లేని వాళ్ళు వస్తారు. వాళ్ళు కనీసం నోటీస్ బోర్డులో పెట్టడం కానీ తెలుగులో రాసి ఎక్కడన్నా అంటించడం, ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. పెళ్ళి కాని వాళ్ళకి రూమ్ ఇవ్వటం జరగదు, కనీసం ఇద్దరికన్నా తక్కువ ఉంటే రూమ్ ఇవ్వటం జరగదని నోటీస్ బోర్డులో పెట్టినప్పుడు ఇది కూడా పెట్టాలి. మెసేజ్ వచ్చిన తర్వాత 2 గంటల లోపే మీరు రూమ్ అలాట్ చేయించుకోవాలి, లేదంటే ఆ రూమ్ ఆటోమేటిక్గా వేరే వాళ్ళకి అలాట్ అయిపోద్ది అనేది ఇండికేషన్ ఇవ్వాలి వీళ్ళు. లేదు అనౌన్స్ చేయాలి తెలియని వాళ్ళ కోసం.
అది ఒక మిస్టేక్ అనిపించింది. ఇంకా రెండో మిస్టేక్ వచ్చేసి రూమ్ అలాట్ చేసేది తర్వాత మనకు పేమెంట్ ఉంటుంది. ఆ రూమ్కి సెక్యూరిటీ డిపాజిట్ కానీ, ఇప్పుడు 100 రూపీస్ రూమ్ తీసుకుంటే 100 ప్లస్ 500 రూపీస్ డిపాజిట్ చేయాలి. ఈ 600 రూపీస్ అనేది ఎట్లా చేయాలంటే క్రెడిట్ కార్డు కానీ యూపీఐ పేమెంట్ అంటే ఫోన్పేనో గూగుల్ పే ద్వారానో. ఇప్పుడు అందరూ ఫోన్పేలు గూగుల్ పేలు వాడతారని అనుకోలేం. అట్లాంటి వాడుకోవటం తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ మళ్ళీ ప్రశ్నార్థకం. ఇది మాత్రం కొంచెం క్యాష్ అనేది లేదనమాట. ఓకే, ట్రాన్స్పరెన్సీగా ఆన్లైన్లో ఇవ్వాలి, మనకు ఆ డిపాజిట్ కూడా ఆన్లైన్లో రిటర్న్ వస్తుంది, బాగుంది. కానీ చదువుకోని వాళ్ళకి ఏంటి పొజిషను, వాళ్ళు ఎలాగా యూపీఐ ట్రాన్సాక్షన్ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుంది. ఇక్కడ చూశారు కదా, అది రథం అన్నమాట, శ్రీవారి రథం. ఇప్పుడే మేము మాడవీధుల్లోకి ఎంటర్ అవబోతున్నాము. తెలుసు కదండి, శ్రీవారి మాడవీధుల్లో చెప్పులు వేసుకుని తిరగకూడదు, పాదరక్షలు అనేది నిషిద్ధం. ఏ మాడవీధులు, శ్రీవారి మాడవీధులు ఈవినింగ్ చాలా బాగా జరిగిద్ది ఇక్కడ. ఈ పక్కనే కోనేరు ఉంటుంది, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. స్వామివారి పుష్కరిణి దగ్గర నుంచి చూద్దురు. అదిగోండి స్వామివారి పుష్కరిణి, ఎప్పుడు స్నానం చేస్తూనే ఉంటారు, పగలు రాత్రి అని తేడా లేకుండా. అది వరాహస్వామి గుడి మీకు కనిపిస్తున్నది, ఇది పుష్కరిణి. ఇప్పుడు మనం ఈ స్వామివారి మాడవీధుల్లో తిరుగుతూ ఉన్నాం. అంటే ఉత్సవాలు కానీ ఊరేగింపులు కానీ బ్రహ్మోత్సవాలకి ఈ మాడవీధులు చాలా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు అన్నగారు ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టిన అన్నదాన సత్రం, ఆ అన్నదాన సత్రంలో ఇది అన్నదానానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా చూసే మంచి సీనరీ అన్నమాట. ఇది చూస్తున్నారు కదా ఎంత గ్రేట్గా ఉంటుందో ఈ ఆర్టు. స్వామివారి అన్నప్రసాదం, అలాగే ప్రసాదశాల. ఒక్క దెబ్బకి వేల మంది భోజనం చేస్తారు. అయితే ఇక్కడ మనం మేజర్గా మాట్లాడుకోవాల్సింది ఈ టోకెన్లో చూడండి, ఇక్కడ లడ్డు అనేది ఒక టోకెన్కి ఒకటి మాత్రమే ఫ్రీగా ఇస్తారు. పాత రోజుల్లో అయితే ఒక టోకెన్కి 3 లడ్లు ఇచ్చేవాళ్ళు. 10 రూపాయల లడ్డు ఒకటి, 20 రూపాయల లడ్లు 2 అట్లా ఇచ్చేవారు పాతకాలంలో. దానివల్ల ఏమవుతుందంటే 50 రూపాయలకి 3 లడ్లు వచ్చాయి మనకి. కానీ ఇక్కడ ఒక లడ్డు ఉచితంగా ఇస్తున్నారు. ఒక లడ్డు ఒకరికి ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు, వాళ్ళు అడిషనల్గా ఖచ్చితంగా కొనుక్కోవాలి. ఒక మనిషికి 10 లడ్లు కొనుక్కునే అవకాశం ఉంది. అంటే కనీసం పాత సిస్టమ్ ప్రకారం చూసుకుంటే 3 లడ్లు కావాలి అంటే మనం 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక లడ్డు ఫ్రీ, 2 లడ్లు 250 రూపాయలకి 100 రూపాయలు. అంటే అంతకుముందు 50 రూపాయలకి 3 లడ్లు వచ్చేది, ఇప్పుడు 50 రూపాయలకి ఒక లడ్డు మాత్రమే వస్తుంది. ఇదే ఇన్ని వివాదాలకు కారణమైన లడ్డు. నాకైతే ఈ లడ్డు వాసనలో కానీ రుచిలో కానీ ఎటువంటి తేడా లేదు. ఈ కొవ్వు కలిసింది, అది కలిసింది, ఇది కలిసింది, ఇవన్నీ బోగస్, ఎవరు నమ్మొద్దు. శ్రీవారి లడ్డుని అపవిత్రం చేసే ధైర్యం ఎవరు చేయలేరు, చేయరు కూడా. చేస్తే వాళ్ళకి పుట్టగతులనేవి ఉండవు. కాబట్టి బయట వచ్చే పుకార్లను ఎవరు నమ్మొద్దు. ఒకప్పుడు దేవస్థానం ప్రాంతంలో ఉంటే ఎంత కమ్మటి నెయ్యి వాసన వస్తుందో ఇప్పుడు అదే కమ్మటి నెయ్యి వాసన వస్తుంది. అంతేకాదు లడ్డు రుచిలో కూడా ఎటువంటి మార్పు లేదు. ఆవు నెయ్యిలో అన్ని పదార్థాలు ఏ కలిసినా సరే ఆవు నెయ్యి పాడయ్యేదే కాదు, వాసన కూడా మారిపోతుంది. కాబట్టి ఇలాంటి పుకార్లను నమ్మొద్దు. శ్రీవారి ప్రసాదానికి ఆ పవిత్రతని ఎప్పుడు ఎవరు దూరం చేయలేరు. తిరుగు ప్రయాణంలో కిందకు కూడా వచ్చేసాం. గోవిందా గోవింద. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే లైక్ చేయటం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.